అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము ఒక ఇంటిని, మనం నివసిస్తున్న ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి, ఆ ఇంటికి బయట కూడా శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి అనే విషయము మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇది మీకు నేను వీడియో కూడా చూపిస్తాను. నేను ఒక ఇంటికి చూడడానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి దగ్గర ఉన్న ఇది నేను గమనించేసేసి వీడియో తీసుకున్నాను అనమాట, మీకు చూపిద్దామని చెప్పేసి అని. ఇంట్లో ఉన్న వాళ్ళు సఖ్యతంగా సుఖంగా ఉండాలి అని చెప్పేసి అని అంటే ఇంటికి ఎలాంటి కంప చెట్లు అనేటివి తగలకూడదు. అది బయట నుంచి కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. ఇవి నేను ఎన్నో ఇంటి దగ్గరలో చూసి ఆ ఇంట్ల దగ్గర నుంచి కంప చెట్లు దీపిచ్చేసి మరి మీకు నేను చెప్తున్నాను. మా సొంతం మా పెద్దనాయన కొడుకు మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరనే ఒక రేగి చెట్టు ఉండేది. ఆ రేగి చెట్టు ఇంటికి పక్కనే ఉండేది. దాని మండలు వచ్చేసేసి పైన అంతే, ఇంట్లో భయంకరమైన గొడవలు అయ్యేవి, భయంకరమైన గొడవలు. ఇంకా మా చిన్నన్న అయితే ఆయన వచ్చేసి ఇంకా అది గొడవ అయింది అంటే ఆ శబ్దం వచ్చిందంటే టక్కున అని చెప్పేసి ఎక్కి కట్ చేసేది, మళ్ళీ ఉపశమనం అయిపోయింది. మళ్ళీ రేకు సహజంగా చెట్టు ఒక లక్షణం కదా, అది అమ్మవారి చెట్టు తీసేయడానికే ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి అని తీసేసేవాళ్ళు కాదు. కానీ ఇలాంటి ఇబ్బందులు మాత్రం ఎదుర్కొని ఎదుర్కొని తర్వాత వచ్చేసి చెట్టు ఇంకా అయితే అయింది ఏమన్నా అయింది అని చెప్పేసి అమ్మకే క్షమ చెప్పుకొని చెట్టు తీసేశారు. తీసేసిన తర్వాత కలహాలు అనేటివి ఆగిపోయినాయి. ఇది నేను చిన్న ఉన్నప్పుడు జరిగిన విషయం అనమాట. మీకు నేను చెప్పినాను, తాంత్రికం అనేది మాకు కుటుంబ పరంపరగా కూడా కొద్దో గొప్ప ఉంది. ఏదైనా సమస్య ఉందంటే సమస్యకు పరిష్కారం కూడా మా అంతకు మేమే కొద్దో గొప్ప తెలుసుకునే వాళ్ళము అని. నేను ఈ తాంత్రిక ప్రపంచంలోకి వచ్చిన తర్వాత కూడా ఎన్నో ఇళ్ళల్లో నేను ఈ చూసిన సమస్య, పల్లెటూరుల్లో ఇంటికి బయట ఇవి ఏకాంతంగా ఇల్లు ఎక్కువ ఉంటాయి కనుక ఇంటికి బయట విచ్చలవిడిగా కంప చెట్లు, ఇది రేగి చెట్టు కావచ్చు, పరికి చెట్టు కావచ్చు, లేదని చెప్పేసి అంటే నేను ఇప్పుడు మీకు నేను ఈ వీడియో చూపిస్తానని చెప్పేసి అని చెట్టు, ఇది వచ్చేసి మన కచ్చకాయల చెట్టు. ఆయన అబ్బాయికి చాలా మంచివారు, కుటుంబంలో చాలా సౌఖ్యంగా ఉండేటోళ్ళు, భార్యాభర్తలు అంటే ఒకరి మీద ఒకరికి అభిప్రాయం బాగుంది, సఖ్యత బాగుంది. ఈ చెట్టు అనడం వల్ల విపరీతమైన గొడవలు. అయితే వీళ్ళకు పూజ స్టోర్ ఉంది. ఆ పూజ స్టోర్ నుంచి మనకు అవి అమ్ముతారు కదా, కచ్చకాయలు అని చెప్పేసి అని అంటాం అనమాట. అవి మిగిలిపోయి పూజ స్టోర్కు అమ్మడానికి మిగిలిపోతే తీసుకొచ్చి బయట పడేసేస్తే అవే వేపుగా పెరిగేసి అవే ఇంటిని రాకడం మొదలుపెట్టింది.
నాన్న ఇవి తీయండి, ఇవి తీయకపోతే కలహాలు అనేటివి పోవు అని చెప్పేసి అని చెప్పేసేసి చెప్పడం జరిగింది. అందుకోసం చెప్పేసి మీకు కూడా ఇంటి దగ్గర ఎలాంటి కంప చెట్లు ఇంటికి ఆనుకున్నా కానీ ఆ ఇంట్లో గొడవలు అవుతాయి. మీకు సఖ్యత అనేది ఆ చెట్టు నుంచి విడిపోయే సమస్యలు రావచ్చు. కుటుంబంలో సుఖం అనేది శాంతం అనేది ఉండదు. పిల్లలను తల్లిదండ్రులు కొట్టడం కావచ్చు, భార్య భర్తలు ద్వేషంగా ఒకరంటే ఒకరు పోట్లాడుకోవడం కావచ్చు, ఇలాంటివి కూడా ఈ కంప రేగికంప ఇడు అని చెప్పేసి అని కూడా మా సైడ్ తెలంగాణ సైడ్ అంటుంటారు అనమాట. అంటే అరవడము, గొడవ పెట్టుకోవడము, ఎప్పుడు చిరాకు చిరాకుగా ఉండడము, వీడు పరికి కంప ఇడు అని చెప్పేసి అని కూడా. అంటే కంప అని చెప్పేసి అనేది ఏంటి అని చెప్పేసి అంటే మనకు ఒక నెగిటివ్ వర్డ్ గా మనకు వర్తిస్తుంది అనమాట. ముళ్ళ చెట్టు ఏది కూడా చెట్టు ఏదైనా సరే, అది తుమ్మ చెట్టు కావచ్చు, ఇంకేదైనా సరే, ముళ్ళు ఉన్న చెట్టు ఏది కూడా ఇంటికి ఆనుకోకుండా ఇంటి ఆవరణలో లేకుండా చూసుకోండి. ఒక తల్లి అయితే మా మా చాలా మంచిది, గుణం మంచిది, కాకపోతే జిల్లెడు చెట్టుకు పూజ చేస్తే మంచిది కదా అని చెప్పేసి అని జిల్లెడు చెట్టు తెచ్చేసి ఇంట్లో పెట్టుకుంది. ఇది ఇద్దరు ముగ్గురు నాకు చెప్పారనమాట. అమ్మ జిల్లెడు చెట్టు ఉంటే వంశనాశనం అవుతుందమ్మా, ఫస్ట్ జిల్లెడు చెట్టును తీసేసేయి, ఏదో నక్కతోక తొక్కితే మంచిదని చెప్పేసి అంటే నక్కను పెంచుకోమని చెప్పేసాను కదా శాస్త్రము. శాస్త్ర ప్రమాణంగా మనము అది ఎక్కడ ఉందో అక్కడ పోవాలి. ఇలాంటి దేవతా వృక్షాలు మర్రి చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, ఇలాంటి జిల్లేడు చెట్టు కావచ్చు, ఇట్లాంటివి కూడా దేవతా వృక్షాలు ఇంట్లో లేకుండా ఉంటే బాగుంటాయి. ఎందుకని చెప్పేసి అంటే ఇంటిని కూడా పలగొడతాయి పెద్ద పెద్దగా అయిన తర్వాత చెట్లు. ఒక రావి చెట్టు పెద్దగా అయిన తర్వాత మనం తీసేస్తే కూడా దోషం వస్తుంది. అలాగని చెప్పేసి వదిలేస్తే ఇంటినే కూలగొడుతుంది. అందుకోసం చెప్పేసి మీ పంట పొలాలలో కావచ్చు, మందిరానికి కొంచెం దూరంలో, మందిరంలో ఎక్కువ మంది వచ్చేసి ఆడ సేద తీరాలి కనుక దేవతా వృక్షాలన్నీ కూడా దేవుని గుడి దగ్గర ఉండాలి. అవి అవి మన ఉన్న దగ్గరికి మనం పోవాలి, కానీ మన దగ్గరకే అవే పెంచుకోవాలని చెప్పేసి అనుకోవడం అవివేకం అవుతుంది. మన ఇంట్లో మంచి చెడ ఉంటుంది, పుణ్యం ఉంటుంది, పాపం ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి కనుక కొన్ని కొన్ని కార్యక్రమాలు ఇంట్లో చేయడానికి శాస్త్రవచనంగా అనుమతి లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకొని మసులుకోండి. మీ ఇంటి దగ్గర ఎంత వరకు ఆవరణ వరకు మూడు అడుగుల వరకు శుభ్రంగా చేసుకొని, ఆ శుభ్రంగా చేసుకున్న దానికి ఇంకేదన్నా ఇప్పుడు కావాలని చెప్పేసారంటే ఇంత ఫ్లోర్ చేయండి, సిమెంట్ తోటి ఫ్లోరింగ్ చేయండి, లేదని చెప్పేసి అంటే ఒక నాలుగు బండలు వేయండి, ఎలాగైనా చేయండి. ఇంటి చుట్టూ కూడా శుభ్రంగా ఇంటి చుట్టూ మీరు తిరిగేసేసి ఒక నెలకో రెండు నెలకో ఎప్పుడో ఒకసారి ఇంత దిష్టి తీసుకోవాలన్నా కానీ ఇంటి చుట్టూ మీరు సరిగ్గా ఉండి తిరిగేటట్టు చూసుకోండి. ఇంటికి కూడా దిష్టి తలుగుతుంది, మీకు దిష్టి తగులుతుంది, నరుడు కంటికి నాపరాయి కూడా పగిలిపోతుంది అని చెప్పేసి అని శాస్త్రం చెప్తూనే ఉంటుంది. ఒక ఇల్లును చూసినప్పుడు అమ్మ అని చెప్పేసి అంటే ఇబ్బంది పడతారు. అలాంటి సమయంలో మీ ఇంటికి మీరు చుట్టూగా తిరిగేసి ఇంత గుమ్మడికాయతోటి దిష్టి తీసుకోవడానికి మీకు కూడా సౌకర్యవంతంగా ఉండేటట్టు బయట నుంచి కూడా శుద్ధిగా ఇల్లు చేసుకోండి. ఇది ముఖ్యమైన అంశం, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంటిని బయట నుంచి ఇంటి లోపల కూడా శుద్ధి చేసుకోండి. ఇంటి లోపల కూడా శుద్ధి చేసుకున్నప్పుడు మాత్రమే, మంగళప్రదంగా ఉంచుకున్నప్పుడు మాత్రమే మీకు తప్పకుండా శుభాలు వస్తాయి. ఆ శుభాల వల్లనే మనకు ఆర్థిక కష్టాల నుంచి బయటికి రావచ్చు, తర్వాత ఆరోగ్యం బాగుండొచ్చు. ఇలాంటివి కూడా శుభాలు అనేటివి మీరు చూస్తారు. సాధకులారా, మిత్రులారా, సనాతన ధర్మ ప్రియులారా, ఈ వీడియో ఇంతవరకే చిన్నదే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల. నర్మదేహార్ నమశివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.